ఇచ్చినటువంటి ఘనత నా అన్న కాబట్టి దేవుడు అయ్యాడు మన మాదిగలకి. ఇవాళ ఒక పోలీస్ స్టేషన్ పోతే కుర్చిచ్చే పరిస్థితి వచ్చింది. పోలీసు వాడు భయపడ్డారు కూడా, మనం చూసి అందరు భయపడ్డరు. దొర లేడు, దొరసాని లేదు, రెడ్డి లేడు, పటేల్ లేడు, అందరం సమానం అని చెప్పేటువంటి ఒక నినాదం తీసుకొచ్చినటువంటి వారి కడుపులో ఉండలేదు. కానీ అంతకంటే ఎక్కువ కాబట్టి నా అన్న నాకు కూడా దేవుడే. చాలా విషయాలు ఉంటాయి అన్నకు నాకు మధ్యలో విభేదాలు, కానీ అన్న న్యాయం పట్ల నిజాయితీ పట్ల నిలబడతాడు కాబట్టి నాకు కూడా మంద కృష్ణ మాదిగన్న నాకు దేవుడితోనే సమానం, నా తోడబుట్టిన అన్నకంటే అని రింగ్ రోడ్ దగ్గర మరి ఇంకొక 10 ఎకరాల దాకా మరి కేసీఆర్ ఒక 100 కోట్లకే ఇచ్చిండు. దాని విలువ మాత్రం 1000 కోట్లు ఉంటుంది. అంటే 900 కోట్లు ఉండి నువ్వు కలెక్టర్ ఉద్యోగం నుండి కేసీఆర్ కాలు మొక్కి ఎమ్మెల్సీ తెచ్చుకున్నావు కదా, ఆ 2-3 ఏళ్ళు నువ్వేం పెట్టినావు? అప్పుడు ఎటువంటి 100 కోట్లు అప్పుడు ఎందుకు పెట్టలేదు పేద ప్రజల కోసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే మెదక్ జిల్లా ప్రజలు ఈ ఎవరికేద్దాం? ఎందుకంటే ఆ పైసలు కేసీఆర్ 900 కోట్లు లాభం ఇచ్చాడు కదా రింగ్ రోడ్ పక్కన, ఆ పైసలు మనే కాబట్టి మనం పైసలు తీసుకుందాం, వాళ్ళు ఏమైనా ఇస్తే తీసుకుందాం. చేసిండా? ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉపాధి హామీ కూలీలుగా ఎవరైతే పోతున్నారో అక్కడ పోయేటోళ్ళు ఎవరు? మన మాదిగ. కాబట్టి మన ఓటుని మన మాదిగ బస్తీలో ఉన్న వాళ్ళందరితోని మన కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మాధవనేని రఘునందన్ రావుని మిమ్మల్ని గెలిపించాల్సిందే కోరుతా ఉన్నా. ఆయన కోసం ఒక్క ముచ్చట చెప్తా, ఎందుకంటే
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి, పలుకుతున్నది యువత నాడి, ప్రధానిగా తమరే.
మనం MRPS శక్తి ఎంతవరకు ఉంటే అంతవరకు మనం బీజేపీనే బలపరుస్తున్న విషయం మనందరికీ తెలుసు. అందువల్ల మన శక్తి కర్ణాటకలో ఉంటే కర్ణాటకలోను, మన శక్తి తమిళనాడులో ఉంటే తమిళనాడులోను, ఆంధ్రప్రదేశ్లో ఉంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఎక్కడైనా సరే MRPS తన శక్తి మేరకు బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసమే మనం ప్రయత్నం కొనసాగిస్తున్న సమయంలో అందులో భాగంగానే ఇక్కడికి మనం వచ్చామనే విషయం మనం మర్చిపోవద్దు. అయితే సమయం చాలా తక్కువ ఉంది, చాలా సమయం తక్కువ ఉంది. ఇవాళ 8 9, 10, 11 3 రోజులు మాత్రమే ప్రచారానికి టైం ఉన్నది. అందులో 2 రోజులు మాత్రమే పూర్తి సమయం, ఉదయం నుంచి రాత్రి 10 గంటల వరకు మనం చేసుకోవచ్చు. రేపు ఎల్లుండి. మళ్ళీ 11వ తారీఖు వచ్చేటప్పటికి సాయంత్రం 5 గంటల లోపే ప్రచారం ముగిస్తాల్సి వస్తుంది. అంటే దాదాపు ఒక 2.5 రోజుల సమయం మాత్రం మనకు మిగిలి ఉంది. ఈ 2.5 రోజుల సమయంలోనే మనం క్షేత్రస్థాయికి వెళ్ళి మాదిగల ఓటును క్షేత్రస్థాయికి వెళ్ళి హలో మర్చిపోద్దని విజ్ఞప్తిస్తున్నాను నేను. ప్రచారం చేయడానికి, జాతిని ఓటు పరంగా బీజేపీ వైపు మలచడానికి సమయం తక్కువ ఉన్నది, బాధ్యత మాత్రం ఎక్కువ ఉన్నది. మనం బాధ్యతాయుతమైన పాత్ర పోషించి ఈ క్షణం నుంచి రేపు 13వ తారీఖు నాడు ఓటింగ్ పూర్తయ్యేంత వరకు, ప్రతి బూత్లో ఓటు పూర్తయ్యేంత వరకు ఎంఆర్ ఇది మనకు, మన బిడ్డలకు, రాబోయే తరాలకు మేలు చేస్తుంది. ఇది మనకు అంటే ఇప్పుడున్న తరానికి, రాబోయే మన బిడ్డలకు ఈ పూర్తి సమయం మాత్రం కేటాయించాలని కోరుతున్నాను నేను. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ఒక విషయాన్ని గమనించండి. బీఆర్ఎస్ నిలబెట్టిన అభ్యర్థికి మాదిగలు ఎవరు ఓట్లు వేయొద్దు. ఓట్లు వేయకుండా జాగ్రత్త తీసుకోండి. అందుకు కావాల్సిన చైతన్యాన్ని మాదిగలకు అందించండి. అందుకు కావాల్సిన చైతన్యాన్ని మాదిగలకు అందించండి. అట్లనే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు పడకుండా చూడండి. అందుకు కావాల్సిన చైతన్యాన్ని మాదిగలకు అందించండి. చైతన్యమే ఓటు తీసుకొస్తుంది తప్ప మరొకటి కాదు. వాళ్ళకు ఎందుకు బీజేపీకి వేయాలి, ఎందుకు కేసీఆర్ నిలబెట్టిన అభ్యర్థికి వేయకూడదు, ఎందుకు బీజేపీకి వేయాలి, ఎందుకు కాంగ్రెస్కి వేయకూడదు అనేది సంపూర్ణంగా వాళ్ళు అర్థం చేసుకునే విధంగా ఇది నిజమే అన్న బీజేపీ కోసం బీజేపీకి మద్దతుగా తీసుకున్న నిర్ణయం వాస్తవానికి జాతి బిడ్డల కోసమే అనే విషయాన్ని సంపూర్ణంగా అర్థం చేసే విధంగా మీ పాత్ర ఈ 48 గంటలు లేదా మరో 70 గంటల పాటు ఈ పాత్ర పోషించాలని నేను సవినయంగా కోరుతున్నాను. నేను మొదటగా ఇప్పుడు బీజేపీకి ఓట్లేయమని మనం చెప్పడం అంటే బీఆర్ఎస్కు కాంగ్రెస్కు ఓట్లేయద్దని చెప్పడమే. బీఆర్ఎస్కి ఎందుకు వేయకూడదు? బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను మనం నమ్మాం, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను మనం నమ్మాం, కష్టకాలంలో అండగా నిలబడ్డాం. ఎందుకు? తెలంగాణ ఉద్యమం జరుగుతున్న రోజుల్లో తెలంగాణ వస్తే దళితుడే ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి కేసీఆర్ పదే పదే ప్రకటన చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే టీఆర్ఎస్లో ఉండబడి ఏదో ఒక దళిత నాయకుడు మనవాడు ముఖ్యమంత్రి అవుతాడు కదా, అప్పుడు మన కష్టాలు బాధలు కొంత తొలగిపోతాయి కదా అని చెప్పి కేసీఆర్కు ఉద్యమం జరుగుతున్న రోజుల్లో మనమే అండగా నిలబడ్డాం. కానీ అండగా నిలబడ్డ మనల్ని అణగదొక్కే ప్రయత్నం చేసిన విషయం మీరు మర్చిపోవద్దు. ఈ నేపథ్యం ఏందో మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. కేసీఆర్ కేసీఆర్ ఆమరణ దీక్షకి వెళ్ళాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నా, అంటే ఒక దళితులకు మేలు జరుగుతుందని చెప్పి తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా ఆయనకు మనం అండగా నిలబడ్డ చరిత్ర మనకున్నది. మీ అన్నగా కేసీఆర్ గారు నవంబర్ 29, 2009లో కరీంనగర్లో ఆమరణ దీక్ష చేస్తానని ప్రకటించిండు సిద్దిపేటలో చేయడానికి. కానీ ఆయనను ఏమున్నదండి, సంఘాలు పెట్టుకున్న వాళ్ళు కొంత గుర్తింపు వచ్చినాక గుర్తింపును అడ్డం పెట్టుకుని ఏ పార్టీలో చేరినా పదవులు వస్తాయి. ఉదాహరణకు మన బీసీ సంక్షేమ సంఘ నాయకుడు ఉన్నాడు అనుకోండి, ఆర్ కృష్ణ పేరు మీరు విన్నారు. 2014లో ఆయన టీడీపీలో చేరి ఎల్బీ నగర్ నుంచి ఎమ్మెల్యే అయ్యిండు. ఆయన ఒంటి మీద కండువా పసుపు కండువా వచ్చింది. 2018లో ఆయనే మళ్ళీ కాంగ్రెస్ చేరి మళ్ళీ మిర్యాలగూడ నుంచి కాంగ్రెస్ టికెట్ తెచ్చుకొని ఓడిపోయిండు. ఆయన ఒంటి మీద కాంగ్రెస్ కండువా వచ్చింది. ఇప్పుడు వైసీపీలో చేరి జగన్మోహన్ గారు ఇచ్చిన రాజ్యసభ తీసుకున్నాడు, ఆయన ఒంటి మీద ఇప్పుడు వైసీపీ కండువా వచ్చింది. అంటే 2004 2024 మధ్యలో ఈ 10 ఏళ్లలో ఆర్ కృష్ణ ఒంటి మీద ఎన్ని కండువాలు మారినాయి? 3 కండువాలు మారినాయి. కానీ 30 ఏళ్ళుగా మీ బిడ్డ మీ అన్న మీద ఒంటి కండువాలు మాత్రం మారలేదు. అది అర్థం చేసుకోవాలి. మారే లక్ష్యం ఉంటే ఏమున్నది? ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి ప్రచారం చేసే పరిస్థితి నాకు వచ్చేది కాదు. ఏది రఘునందన్ రావుని గెలుపు కోసం వచ్చేది కాదు. ఎందుకు వచ్చేది? నేను కూడా అభ్యర్థినే కదా ఈసారి.